శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం. జగద్గురు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి అందించినటువంటి పద్యరత్న గుళిక. పంచశతము కోటి బ్రహ్మములుండగా నెంచ శక్యమగున ఎవరికైనా, కొంచెమైన కుక్షి కోటలో శివుడుండు, కాళికాంబ హంస కాళికాంబ. మన ప్రపంచంలో అనేక మంది దేవతా స్వరూపాలు ఈ ప్రపంచాన్ని రక్షిస్తున్నట్లు మనము తెలుసుకున్నాము. 33 కోట్ల దేవతలు మనకి ఉన్నట్టు అనేక రకాలైనటువంటి పురాణాలు, శాస్త్రాల ద్వారా విహితమవుతుంది. అయితే 33 అనేది వాస్తవమే. ఏమిటా 33 అనే దానిలోనికి వెళ్తే ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ఇంద్రుడు, ప్రజాపతి, వీళ్ళు 33. ఇవి మొట్టమొదట మన లోకాన్ని రక్షించడానికి సృష్టించబడినటువంటి దేవతా స్వరూపాలు. అయితే ఇంతమంది దేవతలు ఉన్నారా? ఇంతమంది దేవతలు ఉండగా ఎవరు చేసింది గొప్ప, లేకపోతే ఎవరి వలన మనకి ముక్తి మోక్షం లభిస్తుంది అనేటటువంటిది మనం విచారణ చేసుకుని, లేదంటే ఎవరికి తగ్గట్టు, ఎవరి మనసుకు తగ్గట్టు, ఎవరి ప్రాంతానికి తగ్గట్టు, ఎవరి వాతావరణానికి తగ్గట్టు వారు తదనుగుణమైనటువంటి దేవతా స్వరూపాన్ని ఆరాధన చేసి ఫలితాన్ని పొందడం సహజం. అయితే దీని అంతటికంటే ఇన్ని దేవతా స్వరూపాలు, ఇన్ని ప్రాంతాలు ఉన్నాయా? మనం విచారణ చేసుకుంటే ఈ ఇన్ని దేవతలను సృష్టించినటువంటి దైవం ఒకటి ఉంది కదా. అయితే ఆ దైవాన్ని ఆరాధన చేస్తే సరిపోతుంది. ఆ దైవం ఎక్కడుంది? స్వామివారు చెప్పారు, కొంచెమైన కుక్షిలో మనకి ఆ శివుడు ఉన్నాడు అనేటటువంటి నగ్న సత్యాన్ని, వాస్తవాన్ని, వేద రహస్యాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని మనకు చెప్పారు. దానిని నువ్వు తెలుసుకో, నీ కుక్షిలోనే ఉన్నాడు, దాన్ని సాధన చెయ్యి. ఆ సాధనలో మనకి మన లోపట ఉండేటటువంటి కుండలిని శక్తి యాక్టివేషన్ అవుతుంది. అది అనంతమైనటువంటి విశ్వశక్తి అని, వ్యష్టిలోనూ సమిష్టిలోనూ ఉండేటటువంటి చైతన్య నిరాకార నిర్గుణ పరమాత్మ అని మనకి అవగతమవుతుంది. అందుచేత ఈ అవతారాలన్నింటికీ ఆది అయినటువంటి స్వరూపము, జ్యోతి స్వరూపము నీలోనే ఉంది, కుండలిని శక్తిగా ఉంది. దానిని నువ్వు సాధన చేసుకో నాయన. దానిని నువ్వు సాధన చేసుకుంటే ఇవన్నింటినీ సాధన చేసినట్టు అవుతుంది. కాబట్టి అదొక్కటే నీకు పరమావధి, పరమలక్ష్యమని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక్క పద్యంలో ఎంతో విపులంగా చెప్పారు. దానిని మనం సాధన చేయాలి. అది నీలోనే ఉంది, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంది. కాబట్టి నీలో ఉన్నటువంటి చైతన్య శక్తిని, కుండలిని శక్తిని, ఆ శివశక్తిని నీలోనే ఉంది. దానిని నువ్వు సాధన చెయ్యి, ఊదు, ఊర్ధ్వానికి పైకి లాగి ఊదాలి. ఆ సాధన నేర్చుకోవాలి. shatchakra sadhana, ప్రాణాయామ సాధన, కుండలిని సాధన, అజప సాధన, ఈ సాధనలు నేర్చుకుని మన జన్మను ధన్యం చేసుకోవాలి. అంతే తప్ప అనేక రకాలైన ఆర్భాటాలకు మనం పోవద్దు. చాలా సంయమనంతో, చాలా నిరాడంబరంగా నీలోనే ఉన్నటువంటి ఆ చైతన్య శక్తిని, పరమాత్మ శక్తిని, ఆ విద్యుల్లత, వేల కోట్ల కాంతి స్వరూపం, కాంతి పుంజము నీలో ఒక బిందు రూపంలో ఉంది. దానిని నువ్వు గ్రహించు, దానిని సాధన ద్వారా తెలుసుకో అని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇచ్చారు. కాబట్టి అటువంటి కుండలిని సాధనని మనము సద్గురువుల ద్వారా, జగద్గురువుల ద్వారా, సాధకుల ద్వారా, యోగ మార్గదర్శకుల ద్వారా మనం అభ్యాసం చేసుకుని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందించినటువంటి సాధనని తెలుసుకుని మన జన్మని చరితార్థం చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.